అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. అనుకోకుండా ప్రయాణం పడిందండి. హైదరాబాద్ వెళ్తున్నాను. హైదరాబాద్ నుంచి సంధ్య నేను ఇద్దరం కలిసి సూరత్ వెళ్ళి వస్తామన్నమాట అండి. హైదరాబాద్ వెళ్తున్నాను అని అంటే సంధ్య గారి లిస్ట్ ఉంటుందండి. రొయ్యలు తెచ్చిపెట్టు, ములక్కాళ్ళు తెచ్చిపెట్టు, పప్పాలు తెచ్చిపెట్టు, ఇట్లా రకరకాల లిస్ట్ అంతా చెప్తూ ఉంటుంది కదండి. లాస్ట్ టైము భీమవరం వచ్చినప్పుడు కూడా రొయ్యలు తీసుకెళ్ళలేదు తను. సరే మా వారు మార్కెట్కి వెళ్ళి రొయ్యలు తెచ్చారనమాట అండి. ఇదిగోండి, ఈరోజు ఎక్కువ రాలేదంటండి. ఉన్న రొయ్యలు కూడా చాలా బాగున్నాయి. ఒకటే సైజ్ అనమాట, చక్కగా బాగున్నాయి. కాకపోతే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉన్నాయని అన్నారు. 500 రూపీస్ అయిందనమాట అండి ఈ రొయ్యలు. విడిగా అయితే మాకు అంత కాస్ట్ ఉండవు. ఈరోజు తక్కువ ఉండటం వల్ల కొద్దిగా కాస్ట్ పడినాయి అని చెప్పారు.
అబ్బా, ఒక్కసారి తిరగచ్చు కదండి, ఎందుకు అన్నిసార్లు తిరుగుతారు?
అయ్యో దిక్కులు అయ్యో దిక్కులు ఏం చేస్తావమ్మా, నా మనవాడి కోసం తిరగాలిగా.
బాగానే పట్టుకున్నారు గదలాగా, తీసుకురండి.
అలానే నా మనవాళ్ళకి ఎంతో ఇష్టమైన ఏంటి అని అంటే ములక్కాళ్ళు అండి. ములక్కాళ్ళు, భీమవరం ములక్కాళ్ళు అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో అనమాట. అల్లుడు గారికి మనవాళ్ళకి ఇద్దరికి ఇష్టం కాబట్టి రొయ్యలు ములక్కాళ్ళు తీసుకువెళ్ళటానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట అండి. ఏమండి, నా ప్రయాణం అని అంటే నేను తీసుకెళ్ళే రెడీ చేసుకోవటం మాట అటుంచి వీళ్ళకి తీసుకెళ్ళే రెడీ చేయడానికే నాకు డే అంతా సరిపోతుందండి. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టుకున్న ప్రయాణం కావటం వల్ల గబగబా అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట అండి. ములక్కాళ్ళు చూడండి ఎంత ఉన్నాయో, ఒక్కొక్కటి మీటర్ అంత ఉన్నాయండి. అంటే మాకు తెలిసిన వాళ్ళ పెరట్లో ఏనమాట అండి ములక్కాళ్ళు. వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే కోసి ఉంచారట. మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. వరంతో ఇవన్నీ ముక్కలుగా కట్ చేయించేసి కవర్లో వేస్తూ ఉన్నాను అనమాట అండి. ఎప్పుడైతే ఆ పైన పీచు లాంటిది కూడా తీసేస్తాము. కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా ములక్కాళ్ళు, ఎక్కువ ములక్కాళ్ళు నిల్వ ఉంచుకోవాలి అని అంటే ఆ పై పీచు తీయకుండా ఉండటమే బెటర్ అన్నమాట అండి. ఇదిగోండి, మొత్తం ములక్కాడ ముక్కలన్నీ కూడా ఒక కవర్లో వేసేసి ప్యాక్ చేశాను. అట్లనే రొయ్యలు ఆల్రెడీ ఆయిల్ ఇచ్చేసి అంటే రెడీ టు కుక్ లాగానే ఉంచుతామన్నమాట అండి. ఎందుకంటే పిల్లలకి కొంచెం ఈజీ అవుతుంది, ఏ కూరలో అయినా కలుపులో అన్ని వేసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రెడీ టు కుక్కే ఎప్పుడు కూడా రొయ్యలు అలానే పంపిస్తాము. ఎందుకంటే మామూలు పచ్చి రొయ్యలు అనుకోండి కొంచెం స్మెల్ వచ్చే ప్రమాదం ఉంటుంది, పైగా అక్కడ ఒలిచే వాళ్ళు ఉండరు, ఇదంతా పెద్ద పని అండి. ఎందుకు అట్లా ఓ డబ్బాడు తీసుకెళ్తే అది డీపర్లో పెట్టుకోవాలన్నమాట అండి. మామూలు ములక్కాడ ముక్కలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, క్రిస్పర్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా రెడీ టు కుక్ రొయ్యలు మాత్రం డీపర్లో పెట్టుకుని ఉంచుకుంటే నెల రోజులైనా పాడవ్వండి, అలానే ఉంటాయి. అంటే ఐస్ కట్టేసి ఉంటాయి కదా, అందుకని ఏం పాడవవు, బాగానే ఉంటాయండి.
ఇదిగో ఏం చేస్తున్నారు?
నా కూతురు కొబ్బరికాయలు
కొబ్బరికాయలు కొడుతున్నారు చూడండి.
కొబ్బరికాయలు అక్కడ దొరకవా అండి హైదరాబాద్‌లో? కాకపోతే మా సైడ్ కొబ్బరికాయలు కొబ్బరి టేస్ట్‌గా ఉంటుంది అని అంటారనమాట పిల్లలు. సరే కొబ్బరికాయలు ఉన్నాయిగా ఇంట్లోనని చెప్పి ఓ 4 కాయలు కొట్టేసి ఆ చెక్కల్ని తీసుకువెళ్తున్నానండి. కాయ పళాన తీసుకువెళ్ళటం అంటే ఇబ్బంది అవుతుంది. కొబ్బరి చెక్కల్ని కూడా మనం డీపర్‌లో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు కదండీ! మీ అందరికీ తెలిసినయే. స్వీట్లు, హాట్లు ఎక్కువ వద్దు అని అన్నదండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి బాక్స్ పంపించారనమాట. అందుకని స్వీటు, హాటు అయ్యి ఎక్కువ తేవద్దమ్మా అంది. మొత్తానికి నా లగేజీ అంతా ప్రిపేర్ చేసుకుని నైట్ 10కి ట్రైన్ అనమాట అండి. అంటే కోకనాడ ట్రైన్‌కి బయలుదేరుతున్నాను అనమాట.
అమ్మా లక్ష్మీదేవి వెళ్ళొస్తాను తల్లి. బాబా వెళ్ళొస్తా, సాయిబాబా బాయ్.
ఈసారి లగేజ్ కూడా ఎక్కువ ఏమీ చేసుకోలేదండి. జస్ట్ నాకు 2 days Surat trip, 1 day Hyderabad అనుకోండి. జస్ట్ 3 డేస్ అనమాట మధ్యలో, అంతే అండి. అందుకనే ఎక్కువ లగేజ్ లేదండి. లగేజ్ లేదు లేదు అంటూనే ఇదిగోండి ఇంత చేసాం. ఈ మొత్తం బ్యాగ్ అంతా కూడా సంధ్యకి సంబంధించింది. ఒక సూట్ కేస్ మాత్రం నాది. ఇంకా హ్యాండ్ బ్యాగ్ ఎలానో ఉంటుంది కదండి, హ్యాండ్ బ్యాగ్. ఇవన్నీ తీసుకుని బయలుదేరుతున్నాం. కార్ అక్కర్లేదు, బైక్ మీదే సరిపోతాయి అని చెప్పి మా వారు అనేసరికి బైక్ మీదే వెళ్తున్నాం అనమాట అండి.
కూతురు దగ్గరికి అనేసరికి అలా పంపించేస్తారు, ఎట్లయినా ఇరికించేస్తారు. బాయ్ నాయనా. విఘ్నేశ్వర వెళ్ళొస్తాను తండ్రి, ఇల్లు జాగ్రత్త.
3 రోజుల ప్రయాణానికి 30 మందికి చెప్తున్నావు అని చెప్పి మా వారు నవ్వుతున్నారండి. కానీ ఎందుకో అండి ఇల్లు వదిలి వెళ్ళాలి అంటే ప్రతిసారి చాలా బెంగగా అనిపిస్తూ ఉంటుంది. ఆ బెంగకో ఏమో ఎంతమంది దేవుళ్ళు ఉంటే అంతమందికి చెప్పి బయలుదేరుతూ ఉంటాం. మీకు కూడా ఈ అలవాటు ఉందా అండి? ముఖ్యంగా ఏదన్నా బయటికి వెళ్ళేటప్పుడు మీరు ఏదన్నా దేవుడికి చెప్పి వెళ్తారా అండి? చెప్తే ఎవరికి చెప్పి వెళ్తారు అనేది కూడా తప్పకుండా నాతో చెప్పండి. నేనైతే సాయిబాబాకి అందరికీ చెప్తానండి. అంతెందుకండి, దారిలో కనిపించే మన మహాలక్ష్మి గోవు వీటికి కూడా చెప్తూ ఉంటాను. అలానే మా మలుపు తిరుగుతుంటే సోమేశ్వరాలయం కనిపిస్తుంది, శివయ్య వెళ్ళొస్తా అని చెప్తాను. అట్లానే వచ్చేటప్పుడు శివయ్య నేను వచ్చేసాను అని కూడా చెప్తానండి. అలానే మా ఊళ్ళో మేము ఎటు వెళ్ళినా సరే మావుళ్ళమ్మ తల్లి దేవాలయం ముందు నుంచి వెళ్తామన్నమాట. ఇదిగోండి ఇదంతా కూడా మావుళ్ళమ్మ తల్లి దేవాలయ ప్రాంగణం. ఇప్పుడు రాత్రి అయిపోయింది కాబట్టి సద్దుమణిగిపోయిందండి. లేకపోతే ఉదయం పూట అయితే ఇదంతా చాలా కోలాహలంగా ఉంటుందండి. మావుళ్ళమ్మ తల్లిని కూడా కారులోంచి కానీ బండి మించి కానీ అమ్మా తల్లి అని గట్టిగా పిలవటం మాకు అలవాటు అనమాట అండి. ఆ తల్లి పెద్ద పెద్ద కళ్ళతో ఎక్కడి నుంచి అయినా చూస్తూనే ఉంటుందండి. జస్ట్ ఆవిడ్ని తలుచుకుంటే చాలన్నమాట.
ఇక నేను స్టేషన్కి వెళ్ళేసరికి ట్రైన్ ఇంకా రాలేదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించి పలకరించారు. ఈ పాప లాస్ట్ ఇయరు నాకు అక్షింతలు తెచ్చిచ్చిందనమాట అండి. భద్రాచల రామయ్య అక్షింతలు తెచ్చిచ్చింది. ఈసారి రైల్వే స్టేషన్లో కనిపిస్తే మీకోసమే ఉన్నట్టున్నాయి ఆంటీ అని చెప్పి బ్యాగ్లోంచి భద్రాచల రామయ్య అక్షింతలు తీసి నాకు ఇచ్చిందనమాట. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. అంటే ఎన్నాళ్ల తర్వాత అయినా సరే మనం ఎక్కడున్నా సరే రామయ్య అక్షింతలు పంపాలి అంటే ఎవరో ఒకరి ద్వారా పంపిస్తాడనమాట అని చెప్పి చాలా ఆశ్చర్యం, ఆనందం కూడా కలిగిందండి. ఇక ఉదయానికల్లా సికింద్రాబాద్ స్టేషన్కి చేరుకున్నానండి. నాకు ట్రైను మధ్యలోకి అంటే 6వ నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చిందనమాట. సరే 10th platform నుంచి అయితే కొద్దిగా ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి కూలీని పెట్టుకుని లగేజ్ తీసుకుని ఆటో మాట్లాడేసుకుని నేనే వెళ్ళిపోతున్నానండి. సంధ్య అమ్మ దిగావా, క్యాబ్ బుక్ చేయనా ఇలా ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. దాన్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను. అందుకని ఏం చెప్పకుండా డైరెక్ట్ సంధ్య వాళ్ళ ఇంటి దగ్గర దిగాను అనమాట అండి. పోర్టర్కి 150కి మాట్లాడుకుంటే 200 ఇచ్చాను. అలానే ఆటో ఆయనకి 250కి మాట్లాడుకుంటే 300 ఇచ్చాను అనమాట అండి. ఆయన లగేజ్ తీసుకుని లిఫ్ట్ వరకు కూడా తెచ్చిపెట్టాడు. అంటే కొంచెం మనం కొద్దిగా అమౌంట్ ఎక్కువ ఇచ్చినా సరే వాళ్ళు ఎంత ఆనందపడతారు అనేది మనకి అర్థమవుతూ ఉంటుందండి. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడం చాలా తేలిక అని కూడా నాకు అనిపిస్తూ ఉంటుందండి.
హబ్సిగూడ వచ్చినప్పుడు ఫోన్ చేయమన్నా.
హబ్సిగూడ ఎందుకు? నేను
సంధ్య వాళ్ళకి ఫోన్ చేయకుండా ట్రైన్ దిగి నేనే డైరెక్ట్గా వెళ్ళిపోయాను కదా, అది గొప్పగా సర్ప్రైజ్ అయిపోయిందండి. ఎందుకంటే చాలాసార్లు ఫోన్లు చేస్తూనే ఉంటారనమాట. నేను డైరెక్ట్గా వెళ్ళి తలుపు తీసేసరికి అల్లుడు గారు కూడా ఆశ్చర్యపోయారు అనమాట. ఇక కొద్దిసేపు కబుర్లాడిన తర్వాత మేమేమో బయటికి బయలుదేరామండి. సంధ్య నేను ఇద్దరం షాపింగ్కి వెళ్ళాము. తర్వాత డ్రెస్సులు అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట అండి. సహిత స్టూడియోలో తీసుకున్నాను ఈసారి డ్రెస్సులు. మొన్న రమ్యకు కూడా చాలా డ్రెస్సులు తీసామన్నమాట, చాలా బాగున్నాయి. అలానే ఇప్పుడు కూడా కొన్ని డ్రెస్సులు అవన్నీ తీసుకున్నాను. సహిత స్టూడియో మనకి KPHBలో ఉంటుందన్నమాట అండి, హైదరాబాద్లో. రెడీమేడ్ డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా చాలా వెరైటీస్ అన్నీ దొరికేస్తాయండి. షాపింగ్ చేసుకుని వస్తూ ఉంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు. షాప్లో కూడా చాలామంది కనిపించారండి. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా ఇట్లా కనిపించినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మీరందరూ నన్ను చూసి హ్యాపీ ఫీల్ అవుతున్నామని చెప్తారు కదా, మీ అందరినీ చూసి నేను చాలా సంతోషపడుతూ ఉంటానండి. ఎందుకంటే ఇలా కలుసుకునే అవకాశం రావటం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండి.
చూసారా మా అమ్మ, మేము ఒక్క బోండాలో 2 స్ట్రాలు వేసుకుని తాగుతున్నాం అనమాట.
ఉన్నది వద్దే అంటే వింటలేదు. నేను తాగలేను మొత్తం.
కూల్ డ్రింక్ కన్నా coconut water is better mummy. తాగు, ఇది నాది, అది నీది. ఓకే.
మేము క్యాబ్ ఎక్కుతుంటే రోడ్డు క్రాస్ చేసుకుంటూ ఈ పాప పరిగెత్తుకుంటూ వచ్చిందండి. అవతల నుంచి చూసిందంట. ఆ ట్రాఫిక్‌లోంచే రోడ్డు క్రాస్ చేసుకుని వచ్చి పలకరించిందనమాట. రోజు మీ వీడియోస్ చూస్తానండి అని చెప్పి. అసలు ఎక్కడ ఎంత దూరం నుంచి చూసిందంటండి. చెయ్యి ఊపుతుందంట, కానీ నేను అటు చూడట్లేదనమాట. సరే, అక్కడ చిన్న రసాలు కనిపించేసరికి మళ్ళీ దిగి చిన్న రసాలు తీసుకున్నామండి. మొన్నటి వరకు డబ్బాడు కాయలు తిన్నారు పిల్లలు, అయిపోయినాయి అంటండి. ఈ చిన్న రసాలు సర్టెన్ టైంలోనే దొరుకుతూ ఉంటాయి కదా, అక్కడ కనిపించేసరికి అవి తీసుకున్నాము. సంధ్య ఏమో నాకు కొంచెం ఆకలేస్తుందమ్మా, ఇక్కడ బేకరీ ఉంది తిందాము అని చెప్పి బేకరీలోకి తీసుకువెళ్ళింది.
అయ్యో, ఇప్పటిదాకా ముద్దుగా మాట్లాడాడు. ఇదిగో మరి నాకు కావాలా చాక్లెట్ కావాలా చెప్పు. అటేముంది?
నువ్వేం చదువుతున్నావా? సిక్స్త్ క్లాసా? గుడ్ గర్ల్, బాగా చదువుతున్నావా?
కొంచెం ఇటు రండి. తమ్ముడు ఇంకా బుజ్జోడు, అప్పుడే స్కూల్కి వెళ్ళడం. ఎల్కేజీయా?
ఏ బామ్మర్ది అంటే తమ్ముడు కాదా?
బామ్మర్ది.
వాళ్ళు తెలుసా నీకు? బంగారం తెలీదా? కిండర్ జాయ్ కొనుక్కున్నావా? ఏం చదువుతున్నామ్మా?
చెప్పవా?
ఏం చదువుతున్నా?
అయ్యో, సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అది.
అదే సిగ్గేసింది, భయం వల్ల వచ్చిన గౌరవం.
హాయ్ అండి. Okay, thank you.
బేకరీలో మొత్తం ముగ్గురు ఫ్యామిలీస్ కనిపించారండి. ఒకరేమో వీడియో వద్దని అన్నారు. వీరిల్లు పక్కనేనంటండి. పిల్లల్ని తీసుకుని వచ్చారు. పిల్లలు కూడా గుర్తుపట్టారు నేనంటే నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఏమండి, నేనేదో యూట్యూబర్ని, నన్ను గుర్తుపట్టి పలకరించారు అనే ఆనందం కన్నా కూడాని మా ఫ్యామిలీ మెంబర్స్ నాకు కనిపించారు అని నాకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీరందరూ నన్ను చూసి హ్యాపీ ఫీల్ అవుతున్నామని అని చెప్తారు కదా, కానీ మిమ్మల్ని అందరినీ కలిసినప్పుడు నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇలాంటి వీలు కలగటం కూడా అదృష్టంగానే నేను అనుకుంటూ ఉంటానండి. ఎక్కడ కనీసం రోడ్డు మీద కనిపించినా సరే గుర్తుపడుతూ ఉంటారు. అదంతా కూడానండి భగవంతుడి ఆశీర్వాదం అంతే అండి. ఇంతలోకి సంధ్య ఏయో బేకరీ ఐటమ్స్ తెచ్చింది. మనకేమో ఇవి సొక్కవండి, మనకంతా ఇనప సరుకు కావాలి. జంతికలు, అప్పడాలు, చెగోడీలు, అరిసెలు, సున్నుండలు ఇటువంటివి ఎక్కువ తింటాం కదా. ఈ బేకరీ ఐటెం నిజానికి నాకు అంత ఇష్టం ఉండదు. కానీ సంధ్య ఏయో తీసుకొచ్చింది కదా, కొద్దిగా టేస్ట్ చేసే సగం తిన్నాను, మిగతా సగం అంతా కూడా తినలేకపోయానండి. ఎందుకో నాకు అంత సహించవు. నచ్చితే ఏదైనా తినేస్తానండి, నాకు అభ్యంతరాలు ఏమీ ఉండవు. సరే, నాకు తెచ్చింది అయితే నాకు అంత నచ్చలేదండి. సగం తిని మళ్ళీ సంధ్య ఇచ్చేసాను. ఇక ఇవన్నీ చూసుకుని ఇంటికి బయలుదేరామండి. తెల్లవారుజామునే మాకు ఫ్లైట్ అనమాట సూరత్కి వెళ్ళటానికి. ఎర్లీ మార్నింగ్ 6కి ఫ్లైట్ అనమాట అండి. 6కి ఫ్లైట్ అంటే మనం 4కే ఇంటి దగ్గర బయలుదేరాలి కదా. తెల్లవారుజామున 4కి మేము బయలుదేరాలి అంటే అట్లీస్ట్ 2 o'clock కన్నా లేవాలి కదా. మేము 2 o'clockకి లేవాలి అంటే ఎర్లీగా పడుకోవాలి కదా. ఎర్లీగా పడుకోవాలి అంటే ఎర్లీగా ఇంటికి వెళ్ళాలి కదా. ఇదే చైన్ లాగా సంధ్య చెబుతూనే ఉన్నదండి నాకు.
ఏమండి, నిజానికి పిల్లలతో జర్నీ కానీ, పిల్లలతో ఎంజాయ్ చేయటం కానీ నాకు చాలా ఇష్టం అనమాట అండి. వాళ్ళు కూడా నేనుంటే సరదాగా జోకులు వేస్తూనే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు. ఇంట్లో ఉంటే నిశ్శబ్దంగా ఉంటారు కదండి. మేం కలిసినప్పుడు మాత్రం ఎయ్యో ఒకటి మాట్లాడుకుని నవ్వుకుంటూ ఉంటామన్నమాట. ఇక సూరత్ వెళ్ళటానికి ఎర్లీ మార్నింగే మా జర్నీ ఏంటి, సూరత్ ఎలా వెళ్ళామన్నదంతా రేపటి వీడియోలో పెడతానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.